మేమైతే దేక్కుంటా పోయినట్టు మా పిల్లలు లేరు, జల్లలు లేరు. నా భర్తకు కళ్ళు కళ్ళు పడాయి, చెయ్యి పట్టి తోలుకపోతున్నా సార్ లేరు. మా బతకైతే వేస్ట్ ఉన్నది Cherlapally.
ఎంతమంది అధికారులకు మేము కంప్లైంట్ ఇచ్చినా అని ఎవ్వరు కూడా పట్టించుకుంటలేరు. ఏ రాజకీయ నాయకులు కూడా పట్టించుకుంటలేరు. పిల్లలకు మస్తు ఇబ్బంది అవుతుంది. మెయిన్ రోడ్ ఉంటే బస్సు అదే వస్తుంది.
హాయ్, హలో, నమస్తే. XposeOne టీవీకి స్వాగతం. ముందుగా XposeOne టీవీని ఆదరిస్తున్న మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు వార్తలోకి వెళ్తే జగిత్యాల జిల్లా beerpur మండలంలోని Cherlapally గ్రామంలో ప్రధాన సమస్య రోడ్డు సమస్య. కండ్లపల్లి నుంచి Cherlapally వచ్చే రోడ్డు రోడ్డు సరిగా లేనందున బస్సులు రావడం లేదు. దానివల్ల Cherlapally ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. దాని గురించి వాళ్ళ సమస్యలు ఏంటో వారి మాటల్లోనే.
ఊళ్ళోనే పోయి రాబట్టే మేము ఎట్లా నడిచిపోడు?
పోతుండ్లు మరి మేము ఎక్కడ పోవుడు?
కళ్ళపల్లి పోదామంటే మాకు నడిచేంత దమ్ము లేదు.
బస్సు రాక ఊరుండు, ఊరు ఊరుని తీసేయండి. మరి
రోడ్ లేదు అంటారు. బస్సు డిపోలో పోతే రోడ్ లేదు మీకే రాము అంటారు.
పోరగాళ్ళని ఇత్తలేరు, బస్సు వత్తలేవా అని.
అన్ని ఊళ్ళలోకే పోతాయి, మా Cherlapally ఊళ్ళోకి ఎందుకు రా Cherlapally గ్రామానికి? చేత కాకుండా ఉంటే నాకు కొడుకు ఇంటికాడ ఉండడు.
ఊరా పల్లెనా ఇది?
ఒక టైంకు జ్వరమే వస్తుంది, బండి లేదు, ఏం లేదు, నాకు తొలకపోటో లేవు.
మళ్ళీ
బస్ వస్తే అందులో ఎక్కి కూలబడి జైతల కాడ దిగి దాకలో పోయి వస్తా.
అధ్వానం. మా ఊరు కాదా ఇది? పల్లె కాదా?
వస్తారు.
మాది ఊరు కాదా ఇది?
మాది Cherlapally, మాది గుట్టాలు ఉన్నారు చెట్టాలు.
అడివా?
మా మంచిగా
రంగసారేమో పోతా, Cherlapally ఏమో బస్సు రాదు. మాదే ఊరు మరి? మరి ఏం కథ మరి?
మా మమ్మల్ని పట్టించుకునే వాళ్ళే లేరు.
తీసేయండి మా ఊరిని, తీసి పడతేంగుండ్లి.
ఏ దత్తకుండా మమ్మల్ని పట్టించుకునేటోళ్ళు లేరు.
ఇంత అధ్వానం అయ్యా, మీకు దండం పెడతాం, బస్సు రాని మాకు సాతనైతలేదు, అమ్మాడుకుంటూ పోతున్నాం ఎటన్నా పోతే.
మొన్ననైతే మూడు పాపం సహాకాలు చూడలేక కళ్ళ పిలకల వారేసి వచ్చింది.
గింత అధ్వానమా? గింత అపకీర్త
మా బతుకులైతే గట్లున్నాయి.
అయ్యా, నీ బాంచలు అనుకుంటా బండి ఎక్కిపోతున్నాం వాళ్ళది వీళ్ళది. మా పరిస్థితి ఏంది?
మాకు మాకు కొడుకులు లేరు.
మాది ఊరు కాదా? బస్సు రాకపోతే పోరగాన్నను కూడా ఇయ్యరాట వాళ్ళకు. పోరగాన్నని ఇయ్యరాట బస్సు రాకపోతే. మరి పోరగాన్నని ఇయ్యకుండా ఉండు అంటారా మాకు? ఎట్లా చెప్పుండ్రి? ఎంత అధ్వానం అయ్యా.
బాగా అడి ఉంది మా ఊరే పట్టించుకునేటోళ్ళు లేరు.
అయ్యా అన్యాయమా? మరి మేము ఎట్లా బతుకుడు? బస్సు రాంది ఎట్లా ఊరు ఉంటుందా?
మాకు రోడ్డు సరిగ్గా లేక బస్సు వస్తలేదు, చాలా ఇబ్బంది అవుతుంది. ఎంతమంది అధికారులకు మేము కంప్లైంట్ ఇచ్చినా అని ఎవ్వరు కూడా పట్టించుకుంటలేరు. ఏ రాజకీయ నాయకులు కూడా పట్టించుకుంటలేరు. పిల్లలకు మస్తు ఇబ్బంది అవుతుంది. మెయిన్ రోడ్ ఉంటే బస్సు అదే వస్తుంది. డిపోకి ఫోన్ చేస్తేనేమో రోడ్డు సరిగ్గా లేదని చెప్తుర్రు. రోడ్ లేక మేము రామని బస్సులు అంటుర్రు. ఏదైనా న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. మస్తు ఇబ్బంది అవుతుంది మాకు.
ఎట్లా ఓటేసుడు?
ఎన్ని రోజులు అవుతుంది? ఎన్ని రోజులు అవుతుంది?
రెండు మూడు సంవత్సరాల ఎప్పుడు ఏ అధికారులకు ఏ ఇన్ఫార్మ్ ఇచ్చినా గింత కూడా పట్టించుకుంటలేరు అసలు. ఎలక్షన్స్ అప్పుడు వస్తారంటే మళ్ళీ తిరిగి మా ఊరు ముఖం కూడా చూడరు. దీనివల్ల ఏమైనా న్యాయం కావాలని కోరుకుంటున్నాం. మెయిన్ ఫస్ట్ మాకు రోడ్ వస్తే ఆటోమేటిక్గా బస్సు వస్తుంది. అధికారులు తొందరగా స్పందించాలని కోరుకుంటున్నాం.
ఇది ఊరు కాదా?
ఎవరు ఎవరు ఎవరెవరికి చెప్పారు మీరు?
కలెక్టర్ ఆఫీస్కు ఇన్ఫార్మ్ ఇచ్చినాం, బస్ డిపోకి ఇన్ఫార్మ్ ఇచ్చినాం. ఎన్ని విధాలు చేసినా ఎవరు కూడా అసలు పట్టించుకుంటలేరు. ఓన్లీ ఎలక్షన్స్ అప్పుడే వస్తారు.
ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్లు వస్తున్నాయి మరి.
మళ్ళీ ఎలక్షన్లు వస్తూనే మాకు రోడ్ రోడ్ బాగా చేస్తేనే మేము ఓట్లు వేస్తాం, లేకపోతే ఎవరం కూడా మా ఊరు వాళ్ళం ఓటు వేయం అసలే.
ఎసురు లేదు, బస్సు వచ్చేదాకా రోడ్ లేదు, ఓటేయం.
ఏ సర్పంచ్ కానీ ఏదైనా కూడా మేము ఓటు వేయం అసలే.
చిన్న పిల్లలు ఉన్నారు, చాతగానాలు ఉన్నారు.
సత్తున్నావు నడిచి నడిచి.
స్కూల్కి పోయే పిల్లలు అయితే కండ్లపల్లికి నడిచి పోవాల్సి వస్తుంది.
ఏంటో కూర్చుండుకుంటా కూర్చుండుకుంటా పోతున్నాం.
వర్షంలో బ్రిడ్జ్లు వచ్చి అసలు మాకు బస్సు సౌకర్యమే లేదు. బ్రిడ్జ్లు వచ్చి వాటర్ మొత్తం బాగా వస్తుంది, బ్రిడ్జ్లు కూడా చక్కగా లేవు.
సారు, మాకు బాగా ఇబ్బంది అవుతుంది. బస్సు లేక మేము మోకాలు నొప్పులతోటి మేము బాగా బాధపడుతున్నాము. మాకు బగ్గ గోస అవుతుంది, బాగా ఇబ్బంది అవుతుంది మాకు. తప్పకుండా బస్సు రావాలి, రోడ్డు కావాలి మాకు, బ్రిడ్జులు కావాలి మాకు.
రోడ్డు కావాలి మాకు, బస్సు కావాలి, బ్రిడ్జులు కావాలి.
ఈ మేము ఇక ఈ ఊళ్ళో ఉండి పోయినట్టు అవుతుంది మాకు.
మాకు బస్సు రాక ఐదారు నెలలు అవుతుంది. మాకు పానాలు మంచిగా లేక దేనికైనా ఇబ్బంది ఉన్నది. రోడ్డుకు రోడ్డు లేదు, ఏం లేదు, ఆటోలు వత్తలేవు, ఏవి వత్తలేవు, బండి పోవటానికి కూడా ఇబ్బంది ఉన్నది. ఇవాళ ఈ ఊరు పరిస్థితి ఏంది, కథ ఏంది?
మా ఊరికి బస్సు వస్తలేదు మూడు నెలలు. ఇక బస్సు రాదా మా ఊరికి? ఉన్నదా లేదా మా ఊరు? మీ దత్తరానికి రెండు ఒర్రెలు వస్తున్నాయి. ఇక నడమ ఇక జ్వరాలు వచ్చి ఇక మునిగిపోతున్నాం. ఈడ ఆటోలు కిరాయిలు పెట్టుకొని ఇక మా.
Cherlapally నుంచి కండ్లపల్లికి నడిచిపోతున్నాం. మాకు బాగా ప్రాబ్లం అవుతుంది. మాకు బస్సు కావాలి, రోడ్డు మంచిగా లేదు.
చూశారు కదా ఈరోజు మీ దగ్గర ఇలాంటి సమస్యలు ఏమైనా ఉంటే మాకు సంప్రదించండి. XposeOne TV. చూశారు కదా Cherlapallyలోని ప్రజల ఇబ్బందులు. ఇంకా చూస్తే చాలా తక్కువ, అన్నీ అన్నీ చెప్పలేం కాబట్టి అధికారులు దీని దీనిపై వెంటనే స్పందించి వీళ్ళకి రోడ్డు శాంక్షన్ చేయించాల్సిందిగా కోరుతున్నాము.